నమశంకరాయ. శివముక్కోటి జనవరి మూడో తారీఖు రోజున ఏర్పడుతుంది. ఇది మహామహిమాన్వితమైనటువంటిది, ప్రభావవంతమైనటువంటిది, శివరాత్రి కంటే సం ప్రభావవంతమైనటువంటిది ఈరోజు. ఈ రోజున ఆరుద్ర నక్షత్రం ఉండడం మహా విశేషం. కావున ఈ రోజున ఈశ్వరుడికి గంజివార్చినటువంటి అన్నముతో అభిషేకము చేసిన, లేదా గంజివార్చినటువంటి అన్నమును తేనె కలిపి శివలింగముగా తయారు చేసి ఆ శివలింగానికి ఆవునేతి, శుద్ధమైన ఆవునేతిని అద్ది అప్పుడు నమక చమక మంత్రాలతోనైనా కానీ, పంచసూక్తాలతోనైనా కానీ, లేదా నమశంకరాయ నమశంకరాయ అనుకుంటూనైనా కానీ ఆ ఈశ్వరునికి అభిషేకం జరిపించండి. అలాగే నైవేద్యముగా నూకలేని బియ్యముతో పాయసము వండి పరమేశ్వరునికి సమర్పించండి, లేదా తీపి పదార్థాలైనా సమర్పించండి. తద్వారా శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అచిరకాలంలోనే మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. ఆ చేసినటువంటి శివలింగాన్ని దగ్గరలో ఉన్నటువంటి తటాకంలో కానీ, నదిలో కానీ, సరస్సులో కానీ, చెరువులో కానీ నిమజ్జనం చేయవచ్చు. లేదు ఇవేవి దొరకనప్పుడు బకెట్లోనైనా శుద్ధమైన నీటిని తీసుకొని ఆ నీటిలో పూజ చేసిన శివలింగాన్ని మీరు అందులో వేస్తే అది పూర్తిగా కరిగిపోతుంది. తదనంతరం ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో ఆ నీటిని, ఆ అన్నముతో సహా ఉన్నటువంటి నీటిని వేయండి. ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా మీకు సంపూర్ణంగా నవగ్రహాలు అనుకూలించాలనే సదుద్దేశంతో శ్రీశైలంలో కానీ లేదా శ్రీకాళహస్తిలో కానీ సర్వదోష నివారణ పూజల హోమాలలో భాగంగా నవగ్రహ పాశుపత మంత్ర హోమము, లక్ష్మీ హోమము, రుద్ర హోమము, సుదర్శన హోమము లాంటి హోమాదులన్నీ కూడాను జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.